Shalini developers నిర్వాహకులు లక్కాకుల థామస్ నాయుడు జన్మదిన వేడుకలు గుంటూరు నగరంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎస్ఎస్ఎం సేవా ఫౌండేషన్ సభ్యులతో పాటు థామస్ నాయుడు మిత్రమండలి సభ్యులు నగరంలో పలు సేవా కార్యక్రమాలను చేపట్టారు. విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు పంపిణీ చేయడంతో పాటు ఆటో నగర్లోని తలసేమియా నీడ్స్ బ్లడ్ బ్యాంక్ లో రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
Okay.
Happy birthday to you. May the good God bless you. May the good God. ఎవరైతే ఉంది సార్,
షేవ్.
ఒక టచింగ్
క్రీమ్ కాకుండా
గిఫ్ట్ ఏది బా చూసుకుంటారు. ఎర్ర ఫోటో కూడా. Thank you.
ఓకేనా? ఇచ్చేది.
All the best. బాగా చదువుకోండి.
ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని చేపట్టినందుకు చాలా ముందుగా వారికి కృతజ్ఞతలు, దేవుడి యొక్క ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాను. మరి థామస్ నాయుడు గారు అంటే దాదాపు సహాయం చేయడంలో ముందుంటారు. సహాయత ట్రస్ట్ ద్వారా దాదాపుగా ముట్లూరు గ్రామంలో ప్రతి నెల బాగా వృద్ధులకి, పేదవారికి పెన్షన్లు కట్టడం, బియ్యం ఇచ్చే కార్యక్రమం, తనకున్న 30 ఎకరాల పొలాన్ని కూడా దాని నుంచి ఒక గింజ కూడా ఇక్కడ ఉంచుకోకుండా 30 ఎకరాలు వచ్చే ఆదాయం మొత్తాన్ని కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి పేదవారికి ఖర్చు పెడుతూ గత 30 సంవత్సరాలు చేస్తూ ఉన్నారు. అలాగే పేద విద్యార్థుల్ని ఎంతోమంది చదువుకోవడానికి సమాజంలో చాలామంది డబ్బులు సంపాదిస్తారు, కానీ సంపాదించిన దాంట్లో కొంత భాగాన్ని సమాజంలో ఉన్నటువంటి పేదలకి మరి ఏ అవసరం లేని వారికి ఖర్చు పెట్టడం అనేది అది ఒక మనసు బట్టే ఉంటుంది, ఉండే ఆస్తిని బట్టి కాదు. అటువంటి వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తి మన థామస్ నాయుడు గారు. మరి అలాంటి వ్యక్తులు ఉన్నమంటే సమాజంలో చాలా వరకు కొంత ఇబ్బంది తగ్గుదామని చెప్పేసి ఈరోజు కూడా ఈ సొసైటీ, నీడ్ సొసైటీ వారు మరి నేను చెప్తా ఉంటే ఏంటంటే చాలా చాలా గొప్పగా ఉంది నాకు. 90 మంది పిల్లలకి ప్రతి 15 రోజులకి నెలకి రక్తదానం ఇవ్వడం అంటే చాలా కష్టమైన పని. ఎందుకంటే డబ్బులున్నా కూడా రక్తం తయారు చేసి కొనుక్కునేది కాదు. ఎవరొకళ్ళు బ్లడ్ ఇస్తే కానీ వారి జీవితం ఎక్కువ కొనసాగింపబడదు. మరి అటువంటి కార్యక్రమం చేస్తున్నందుకు నీడ్స్ వారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
నా పుట్టినరోజు సందర్భంగా ఇంత మంచి కార్యక్రమం చేస్తున్న షఫీ అండ్ బృందం మరియు తలసిమియా డే కేర్ సెంటర్ వారి బృందానికి మనస్ఫూర్తిగా నా సంతోషాన్ని వ్యక్తం చేసుకుంటూ, మరి ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడో ఒకసారి ఎప్పుడో విన్నాం మనం పాట, పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది తెలిసేది ఎంతమందికి. కాబట్టి మరి ఇటువంటి జబ్బు రావటం చాలా దురదృష్టకరం. అటువంటి జబ్బు వచ్చిన వారికి 15 రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించకపోతే వారిలో బ్లడ్ తిన్న ఫుడ్ ద్వారా ఉత్పత్తి అయ్యే ఛాన్స్ లేదు. కాబట్టి అది ఎవరో ఒకరు డొనేషన్ ఇచ్చి 15 రోజులకు ఒకసారి ఎక్కించకపోతే వాళ్ళ జీవితం ముగిసే ప్రమాదం ఉంది. అట్లా బ్లడ్ 15 రోజులకు ఒకసారి ఎక్కించినా కూడా 25 సంవత్సరాల కన్నా ఎక్కువ బ్రతికే ఛాన్స్ లేదని సార్ వాళ్ళు చెప్తున్నారు. చాలా బాధాకరమైన విషయం ఇటువంటి జబ్బులు. సో ఇటువంటి వాటి గురించి ఆలోచించి మరి ఒక బ్లడ్ డొనేషన్ కేర్ సెంటర్ పెట్టి నడుపుతూ వాళ్ళు ఎంతో సేవ చేస్తుంటే మనం చేయాల్సింది ఏమీ లేదు. యాక్చువల్గా ఇక్కడ ఉన్నాయండి, వాటర్ ఉన్నాయండి. యాక్చువల్గా ప్రతి మనిషి బ్లడ్ రక్తదానం చేస్తే తెలియని విషయం ఏంటంటే 3 మంత్స్కి ఒకసారి రక్తదానం చేస్తే చాలా హెల్దీగా ఉంటారు.
కొత్త రక్తం పుడుతుంది, పుట్టే శక్తి మన బాడీలో దేవుడు ఇచ్చాడు. కాబట్టి ఆ రక్తం, కొత్త రక్తం ఉత్పత్తి అవుతుంది. పైపెచ్చు మనం చేసిన రక్తదానం ఇంకొకరి ప్రాణాన్ని కాపాడుతుంది. కాబట్టి వయసులో ఉన్న పిల్లలు, కుర్రవాళ్ళు సొసైటీ పట్ల బాధ్యతగా వ్యవహరించి దీనివల్ల నష్టం ఏమీ లేదు కాబట్టి రక్తదానం చేసినందువల్ల ప్రత్యేకమైన ఫుడ్ తినాల్సిన అవసరం లేదు. మనం తినే ఫుడ్డే మనకు కావాల్సిన రక్తాన్ని తయారు చేసుకుంటుంది. 3 నెలలని మ్యాక్సిమం చెప్పారు. అవసరమైనప్పుడు 2 నెలలకి, నెల 15 రోజులు కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఏమి కాదు. కాకపోతే 3 నెలలు యాజ్ ఏ మెడికల్ కేర్గా 3 నెలలకు ఒకసారి రక్తదానం రెగ్యులర్గా చేయొచ్చు, 3 నెలలకు ఒకసారి అని చెప్తుంటారు. అది సేఫ్టీ. రక్తదానం చేయటం, మనం చనిపోయిన తర్వాత మన బాడీ పార్ట్స్, కళ్ళు కానీ, కిడ్నీలు కానీ, లివర్ కానీ, హార్ట్ కానీ ఇటువంటి డొనేట్ చేయటం, తీసుకుపోయి మట్టిలో పూడ్చి పెట్టే కన్నా కూడా, మంటల్లో తగలబెట్టే కన్నా కూడా ఇంకొకరికి ఉపయోగపడిద్ది అనుకున్నప్పుడు, మనం బ్రతికున్నప్పుడు ఆ బాడీలో పార్ట్స్ డొనేషను, నేత్రదానం ఇటువంటివన్నీ కూడా మనం నిజంగా మనస్ఫూర్తిగా ఆలోచించి మానవతా దృక్పథంతో చేయాల్సిన పనులు.